ఓం శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను వసంతలక్ష్మి, యోగా మాస్టర్ ట్రైనర్. మనము ప్రతిసారి అన్ని వీడియోల్లోనూ మంచి మంచి కాంబినేషన్స్ తోటి సైడ్ ఫ్యాట్ తగ్గించడం కోసం అనేక రకాలైన ఆసనాస్ను చూడడం జరిగింది. ఆ ఆసనాస్ అన్నీ కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తాయి అని చూసాము, చేసాము, మంచి రిజల్ట్ను కూడా తెచ్చుకోవడం జరిగింది. మీరు పాత వీడియోస్లో వసంతలక్ష్మిని అంటే నన్ను చూడండి, ఇప్పుడున్న వీడియోస్లో చూడండి, డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఎందుకు అంటే రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయడం, రెగ్యులర్గా టీచింగ్లో ఉండడము, ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఎఫెక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. ఈ వీడియోస్ స్టార్ట్ చేసి మనం ఈ మధ్య కాలంలో చాలామంది బాగా బరువు తగ్గడం కూడా జరిగింది. నాకు చాలా మంచి కమెంట్స్ పెడుతున్నారు, చాలా బాగా వెయిట్ తగ్గామని చెప్తున్నారు, చూపించిన ఆసనాస్ తోటి మంచి బెనిఫిట్స్ వచ్చాయని కూడా చెప్తున్నారు. దానికి చాలా సంతోషం. మనకు ఎప్పుడు కూడా ప్రాక్టీస్ స్టార్ట్ చేసిన తర్వాత వెంటనే రిజల్ట్ రాలేదు అని మనం ఫీల్ అవ్వకూడదు. కొంతమంది బాడీ ఎలా ఉంటుంది అంటే వాళ్ళ స్ట్రక్చర్ కావచ్చు, వాళ్ళ బాడీలోని తత్వం కావచ్చు. కొంతమంది వన్ వీక్లోనే వన్ ఆర్ టూ కేజెస్ ఈజీగా తగ్గిపోతారు. కొంతమంది వన్ మంత్ టైం పట్టచ్చు one K G or two K Gs తగ్గడానికి కూడా. ఇలా బాడీని ప్రతి మనిషికి మనిషికి వ్యత్యాసం అనేది ఉంటుంది. ఎలా అయితే మనం మాట్లాడే మాటలో మన వాయిస్ తీసుకున్నాం అనుకోండి, ప్రతి ఒక్కరి వాయిస్ ఒకేలా ఉంటుందా? ఉండదు కదా. సేమ్ అలానే బాడీలో తత్వాలు కూడా బాడీ ఒకరిని ఇంకొకరిని పోలిక అనేది మనం చేయలేము. బట్ ప్రాక్టీస్ అనేది మాత్రం చాలా మందికి మ్యాచ్ అవుతాయి. సేమ్ ప్రాక్టీసెస్ అనేది చాలా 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 మందికి ఈక్వల్గా మ్యాచ్ అవుతాయి. సైడ్ ఫ్యాట్ గురించి మాట్లాడుకుందాం. సైడ్ ఫ్యాట్ వీడియోలన్నీ కూడా చాలా మంచి రిజల్ట్ ఇస్తాయి. నేను ప్రతిసారి చెప్తాను, మన బాడీలోని స్ట్రక్చర్ని ఒక షేప్కి తీసుకురావాలి అంటే ముందుగా మనము స్టార్ట్ చేయాల్సింది side fat exercises. Side ఫ్యాట్లో చాలా ఈజీగా మనం తొందరగా చేసే ఆసనాలను బట్టి రిజల్ట్ అనేది ఈజీగా గమనించేస్తాం. ఇంచ్ లాస్ అనేది కనిపిస్తుంది. Then మనకు చాలా సంతోషంగాను ఇంకా చెయ్యాలి అన్న ఉత్సాహం అనేది కలుగుతుంది.
సైడ్ ఫ్యాట్ మనం ప్రాక్టీస్ చేసే కొద్దీ రిజల్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. మీరు ఎప్పుడు కూడా స్టార్ట్ చేసినప్పుడు ఎంటీ స్టమక్ తోటి early in the morning start చేయండి. ఓన్లీ సైడ్ ఫ్యాట్ మీద కనుక మీరు ఫోకస్ చేయాలి అనుకున్నారు అనుకోండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇప్పుడు చూపించబోయే ఆసనాస్ బాగా ప్రాక్టీస్ చేయండి. అది కూడా మినిమము ఫార్టీ ఫైవ్ డేస్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మనం చేసే ప్రాక్టీస్లోనే ఆ స్ట్రెచెస్ అనేది ఇమీడియట్ గా మనకు తెలుస్తూ ఉంటాయి. ఆ స్ట్రెచెస్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్ అనేది ఇమీడియట్ గా మనము రిజల్ట్ అనేది టేస్ట్ చూడగలుగుతాం. ఇప్పుడు చూపించబోయే ఆసనాలు నేను చెప్పినట్లు ఫార్టీ ఫైవ్ డేస్ కనుక రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేశారు అంటే చాలా అంటే చాలా బాగా సైడ్ ఫ్యాట్ తగ్గించి రిజల్ట్ అనేది వండర్ఫుల్ గా ఉంటుంది. దీంతో పాటుగా ఇప్పుడున్న వెదర్ని బట్టి మనము వెదర్ని బట్టి ఫుడ్ హ్యాబిట్స్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. మనం సమ్మర్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎలా ప్రాక్టీస్ చేస్తాం? ప్రాక్టీస్ చేసిన వెంటనే మనకు చలువ చేసే ఫుడ్ ఐటమ్స్, వాటర్ మిలన్ కానీ మజ్జిగ కానీ ఇలాంటివి తీసుకోమని సజెస్ట్ చేస్తాము. ఎందుకంటే బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. అప్పుడు కంపల్సరీ బాడీకి ఎనర్జీ కావాలి అంటే ఖచ్చితంగా మనకు చలవ చేసే ఆహార పదార్థాలు తీసుకోవాలని చెప్తాము. ఇప్పుడున్న సీజన్ మనం రెయిన్స్ ఎక్కువ ఉండడం చూస్తున్నాం కదా. ఈ సీజన్లో బాడీ మనకు ప్రాక్టీస్ చేయడానికి చాలా బాగా కోఆపరేట్ చేస్తుంది. తొందరగా హీట్ ఎక్కడం అనేది జరగదు, అలసిపోవడం అనేది జరగదు. అలాంటప్పుడు ప్రాక్టీస్ చేసిన తరువాత కొంచెం శరీరానికి వేడి చేసే ఆహార పదార్థాలు తీసుకోండి. లైక్ పప్పాయ తీసుకోండి, డిటాక్స్ టీ తీసుకోండి. మీ బ్రేక్ఫాస్ట్ కొంచెము న్యూట్రిషన్ ఫుడ్ ఎక్కువగా ఉన్నట్లుగా చూసుకోండి. అలా కనుక చేశారనుకోండి, మీరు చేసే ఎక్సర్సైజెస్తో పాటుగా మీకు మంచి రిజల్ట్ అనేది చాలా తొందరగా వస్తుంది. మరి ఎందుకు ఆలస్యం, ఇప్పుడు చూపించబోయే సైడ్ ఫ్యాట్ని ఈజీగా తగ్గించే ఆసనాలేంటో చూసి తెలుసుకుందామా? Get ready. చూడండి, కాళ్ళ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ అంటే షోల్డర్ విడ్త్ అంతా గ్యాప్ ఉండాలి. మన చేతులు మన నడుము మీద ఉంటాయి. మెల్లగా రైట్ హ్యాండ్ని పైకి స్ట్రెచ్ చేసి left bending, then right bending, ఇవి రిపీట్ చేద్దాం. One two three four five six seven eight. Maintain చేద్దాం.
చూడండి, ఇక్కడ మెయింటైన్ చేసేటప్పుడు చిన్న చిన్న టెక్నిక్స్ అనేది యూస్ చేయాలి. మనం జనరల్ గా సైడ్ బెండింగ్ చేసినప్పుడు తెలియకుండా ఫార్వర్డ్ అయిపోతూ ఉంటాం, ముందుకి ఇలా పడిపోతూ ఉంటాము. అలా చేస్తే మంచి రిజల్ట్ అనేది మనం వెంటనే చూడలేము. స్ట్రెచెస్ కూడా ఎక్కువగా మన బాడీకి రావు. మనము సైడ్ బెండింగ్ చేసిన తర్వాత ఎంత వీలైతే అంత ఈ అప్పర్ హ్యాండ్ ని బ్యాక్ తీసుకోవాలి. ఇలా చేసాము అంటే ఇమీడియట్ గా మనం చేస్తూ ఉన్నప్పుడే బాడీలో స్ట్రెచెస్ అనేది గమనించడం జరుగుతుంది. స్లోలీ సెంటర్ ఫైవ్ సెకండ్స్ నుంచి ten seconds, fifteen seconds, twenty seconds, one minute ఇలా టార్గెట్ పెట్టుకోండి. చాలా బాగా రిజల్ట్ వస్తుంది. చూడండి, ఆపోజిట్ సైడ్ పైకి, హ్యాండ్ పైకి పైకి చూడాలి. అప్పుడు ఆటోమేటిక్ గా బాడీ అనేది సైడ్ బెండింగ్ అయిపోతుంది. చాలా చక్కగా మంచి స్ట్రెచెస్ వస్తాయి. Slowly centre. ఇలా ఈ ప్రాక్టీస్ ని రిపీటెడ్ గా ఫోర్ సెట్స్, అంటే ఫస్ట్ వార్మప్ చేయడము, మళ్ళీ మెయింటెనెన్స్ చేయడము, అలా ఫోర్ సెట్స్ తోటి స్టార్ట్ చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ కనుక ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు అనుకోండి, the best result. ఇక మీరు ఫార్టీ ఫైవ్ డేస్ లోనే సైడ్ బెండింగ్ లో, సైడ్ ఫ్యాట్ లో మంచి రిజల్ట్ అనేది చూడడం జరుగుతుంది. దీంతో పాటుగా చూడండి, హ్యాండ్స్ మళ్ళీ కాళ్ళ మధ్యలో అంతే విడుతూ పెట్టుకుందాం. హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసి పైకి అప్పర్ బాడీని ఎంత వీలైతే అంత చక్కగా స్ట్రెచ్ చేయాలి. మనం స్ట్రెచ్ చేసిన తర్వాత deep breathings four to five breathings అనేది కంపల్సరీ. చూడండి, ఇలా అప్పుడు బాడీకి స్ట్రెచెస్ అనేది చాలా బాగా వస్తాయి. Then మనం సైడ్ బెండింగ్ చేసాము అంటే చక్కగా మన సైడ్ ఫ్యాట్ మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఎగ్జాక్ట్ గా ఫార్వర్డ్ బెండింగ్ కాకుండా సైడ్ బెండింగ్ చేసి పైకి చూసామనుకోండి, ఇమ్మీడియట్ గా బాడీలో మంచి రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ స్ట్రెచెస్ మీరే ఫీల్ అవుతూ ఉంటారు. ప్రాక్టీస్ చేసే కొద్దీ స్ట్రెచెస్ చక్కగా బాడీకి అంది అక్కడ మనకు సైడ్ లో ఉన్న కొవ్వు ఫ్యాట్ అనేది కరగడం స్టార్ట్ అవుతుంది. Slowly center, again deep breaths. Deep breaths చేసేటప్పుడు ఎంత వీలైతే అంత మన పై శరీరాన్ని అంటే అప్పర్ బాడీని, హ్యాండ్స్ ని చక్కగా పైకి స్ట్రెచ్ చేయాలి. Then left side కూడా అలానే బెండ్ చేద్దాం. చూడండి, స్లోలీ సెంటర్.
Slowly down. ఈ సెట్స్ కూడా ఫోర్ సెట్స్ నుంచి స్టార్ట్ చేయండి. ఫోర్ సెట్స్ నుంచి సిక్స్ సెట్స్ వరకు మార్నింగ్ అండ్ ఈవినింగ్. మీరు లంచ్ కనుక వన్ ఓ క్లాక్ ఎలా చేశారనుకోండి, ఈవినింగ్ సిక్స్కి ప్రాక్టీస్ చేయండి. మిడిల్లో వాటర్ తీసుకోవచ్చు, స్నాక్స్ ఏమీ తినకండి. ప్రాక్టీస్ చేయాలి అనుకున్నప్పుడు కావాలంటే టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి అల్లం, బాగా అల్లం వేసిన టీ కానీ లేదంటే లెమన్ టీ కానీ ఇలా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం చేసే ప్రాక్టీసెస్తో పాటు మన ఫుడ్ హ్యాబిట్స్ కూడా మనకు వెయిట్ తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇలాంటి ప్రాక్టీసెస్ రెగ్యులర్గా కనుక ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంత సింపుల్గా చేసే ఆసనాలతోటే ఇంత మంచి రిజల్ట్ వచ్చింది, వస్తుంది. మరి మనం రెగ్యులర్గా వన్ టూ అవర్స్ కనుక ప్రాక్టీస్ చేసాము అంటే ఇంకెంత మంచి రిజల్ట్ వస్తుంది, ఇంకెంత చక్కగా వెయిట్ తగ్గుతాము, సైడ్స్ తగ్గుతుంది, మనం అనుకున్న బాడీ స్ట్రక్చర్ మనం సాధించగలుగుతాము కదా. సో రెగ్యులర్గా మా వద్ద జరిగే ఆన్లైన్ క్లాసుల కోసము మమ్మల్ని సంప్రదించి ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అయ్యారు అంటే చాలా మంచి weight loss, P C O D, thyroid, back pain ఇలాంటి అన్ని సమస్యలకు మంచి ఫలితాలు అనేది చూస్తాము. ఇక్కడ మనము వేరే సెపరేట్గా టెక్నిక్స్ ఏమి అంటే ఫుడ్ కంట్రోల్ చేయమని కానీ, లేదు అంటే మనము ఇంత షార్ట్ పీరియడ్లో తగ్గిపోతామని కానీ చెప్పడం లేదు. ప్రాక్టీస్ అనేది చేస్తున్నాం, బాగా ప్రాక్టీస్ చేస్తున్నాము, చక్కగా వెయిట్ తగ్గుతున్నాము అంటే కష్టం మీది, ఫలితం కూడా మీదే. ఖచ్చితంగా రిజల్ట్నిచ్చే యోగా క్లాసెస్లో జాయిన్ అవుతారని ఆశిస్తున్నాము. మమ్మల్ని సంప్రదించగలరు. నమస్తే.